నాగార్జునసాగర్ డ్యాం ఎస్పీఎఫ్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు. నాగార్జునసాగర్లోని ఎస్పీఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా 76 గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆర్బీఎస్ శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగార్జునసాగర్ ప్రాజెక్టు సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్రీధర్ రావు పాల్గొన్నారు. ముందుగా మహాత్మా గాంధీజీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం డ్యాం ఆర్ఐ శ్రీనివాసరావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు ఎస్సీ శ్రీధర్రావు, ఎస్పీఎఫ్ ఆర్ఐ శ్రీనివాసరావు వారి సిబ్బంది సేవలు అభినందనీయమని ఆయన కొనియాడారు. గణతంత్ర దినోత్సవం విశిష్టతను వివరించారు. ఆర్ఐ ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ ఔన్నత్యాన్ని పెంచేలా ప్రతి ఉద్యోగులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కల్పించిన హక్కులను, మానవ విలువలను కాపాడాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలోని ప్రాజెక్టు అధికారులు జేఈలు కృష్ణయ్య, ఎస్పీఎఫ్ ఎస్ఐ రఘుబాబు, ఏఎస్ఐలు పుల్లయ్య, మహమూద్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాటర్ ఉన్నాయి సార్, కొట్టండి. ఎలాగండి?
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి గల ప్రధాన కారణం మన ఆశా జ్యోతి, ఆశా కిరణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిచే లిఖించబడిన అత్యంత పెద్ద రాజ్యాంగం యొక్క పుట్టిన వేడుకలకి మనం హాజరైనాము. అలాగే మనకి 1947లో స్వాతంత్రం వచ్చింది, 1915లో రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ఈ మధ్యకాలం ఏదైతే ఉందో 2 సంవత్సరాలు 11 నెలల 17 రోజుల పాటు మనకు భారత రాజ్యాంగానికి మనల్ని మనం ఎలా పరిపాలించుకుంటాము అని దిశానిర్దేశం చేసిన మహనీయుడి యొక్క వేడుక చేసుకుంటున్నాం ఈరోజు. అలాగే ఆ యొక్క భారత రాజ్యాంగంలో 25 పార్ట్స్, 448 ఆర్టికల్స్, 12 షెడ్యూల్స్ ద్వారా మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలని క్లియర్గా రాసి పెట్టిన మహనీయుడు. అలాగే ఈ రోజున మనము ప్లస్ 84 లక్షల జీవరాశులు బ్రతుకుతున్నాయి అంటే మన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ కృషి ఫలితమే. ఇది ప్రపంచంలోకెల్లా అత్యంత పెద్దదైన రాజ్యాంగం, ప్రపంచ దేశాలు ఆమోదించబడిన రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని ఎంతమంది మేధావులు ఉన్నా కూడా మనం 106 సవరణలు మాత్రమే ఈ రోజుకి చేసుకోగలిగాం. ఆ సవరణలో
ఎగరేయటమే కాదు, మనందరం ఒక మంచి ఓత్ తీసుకుందాం. గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులే కాకుండా మన విధులను కూడా సక్రమంగా నిర్వర్తిస్తూ మన చేసే పనులలో నిబద్ధతతో వ్యవహరిస్తే మనకే పేరు కాకుండా దేశానికి కూడా మంచి పేరు వస్తుంది. సో ఈ డ్యామ్కు ఉన్నటువంటి ఆర్ఐ గారు, ఎస్ఐ గారు చాలా గొప్పగా నిర్వర్తిస్తున్నారు. వచ్చిన 4 నెలల నుంచి నేను చూస్తున్నాను. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి ఇబ్బంది ప్రజలకు కూడా కలగకుండా మీన్వై మీరు సమతుల్యత పాటిస్తూ మంచిగా చేస్తున్నారు. It's hats off to you. ఇదే నిబద్ధతతో మనందరం కలిసికట్టుగా ఈ డ్యామ్ను, ప్రపంచంలోనే ఒక పెద్ద ఎర్త్ డ్యామ్ ఇది. సో ఈ డ్యామ్ను మనందరం సంరక్షించుకుంటూ ఈ డ్యామ్ ద్వారా ఈ డ్యామ్ మీద ఆధారపడి ఎంతోమంది జీవిస్తున్నారు. దగ్గర దగ్గర 22 లక్షల ఎకరాల ఆయకట్టు ఈ డ్యామ్ మీద ఆధారపడి. అటువంటి డ్యామ్కు మనము పరిరక్షకులుగా ఉన్నందుకు గర్వించాలి.
అధికారులు ప్రతి ఒక్కరికి కూడా నేను ఈరోజు మనస్ఫూర్తిగా 76వ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారత యొక్క స్వాతంత్రం 1947 ఆగస్టు 15వ తారీఖున ఎంతోమంది అమరవీరులు ఆ యొక్క అతివాద దశ కానీ, మితవాద దశ కానీ, గాంధేయ దశ కానీ మూడు దశలలో మన యొక్క స్వతంత్రం యొక్క పోరాటం అనేది ఎంతోమంది అమరుల యొక్క పోరాట ఫలితంగా మనం 1947 ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్రం పొందడం జరిగింది. ఆ తర్వాత
లే రవి, నువ్వు ఉంటేనే ఇవన్నీ.
రవి మేజర్ వర్క్.
నువ్వు పడుతూనే ఉండాలి మాకు. కష్టపడతాను, అందరం కష్టపడతాం.
చాలా చాలా thanks Reddy, చాలా thanks Guruprasad.